కేంద్ర మంత్రిగా ఎన్నో శాఖల
అన్నా నువ్వుంటే ధైర్యం, మా ప్రజలకు నువ్వే సైన్యం, మా తలపే నీ కనునిత్యం. వచ్చాకే గన్నవరము, విన్నాది శాంతి స్వరము, కదిలిందయ్యో ఈ యువతరము. నీ తోడై కదిలే కదిలే ఏ స్వార్థం లేని జై జై యార్లగడ్డ, జై తెలుగుదేశం, జై హో చంద్రన్న.
రామవరప్పాడు రింగ్ దగ్గరికి వెళ్తే తెల్లారిపోయిన పరిస్థితి. ఆ రోజు మీరు చూపించిన ఆదరాభిమానాల్ని నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్, ఎప్పుడు నవ్వుతో నా భవిష్యత్. అలాగే గన్నవరం నియోజకవర్గానికి పదిహేను సార్లు మామూలు ఎన్నికలు, ఒకసారి ఉప ఎన్నిక జరిగితే పదకొండు మంది శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఇప్పటికి నేను పదకొండవ మనిషిని శాసనసభ్యుడైంది. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, తర్వాత వెలువోలు సీతారామయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు, సరోజిని ఆనందబాయి గారు. ఆ రోజున్న ప్రభుత్వ పాలనలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి అభివృద్ధిగా చేయడం ఖాయం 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 సోదరులు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, భువనేశ్వర్ గారికి గిఫ్ట్ గా ఇవ్వమని ఊరు వాడ ప్రపంచం మొత్తం కోరిన పరిస్థితి. వైసీపీలో ఎన్నో అవమానాలు మోసా, కానీ నేను పొన్నెత్తి మాటలు ఎవరిని. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు తోలనాడలా, ఆయన సతీమణి గురించి నేను మాట్లాడలా. చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా నేను మాట్లాడలా, ఆయన సతీమణి ఆయన సతీమణి గారి గురించి కూడా నేను ఎప్పుడు మాట్లాడలా. ఒక్క విషయం సుస్పష్టంగా చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో ఎవరు ఖండించారు, ఎవరు ఖండించలేదు నాకు తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారి భార్యని విమర్శించినప్పుడు నేను విజయవాడలో అమెరికా వెళ్ళినప్పుడు తర్వాత వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ లో ఇదే మాట చెప్పా. నేను ఎవరిని తోడాలా, చంద్రబాబు గారికి మాట కొన్నెత్తి మాటల్లా, ఆయన సతీమణులల్లా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆయన సతీమణి లేదని చెప్పా. ఆ రోజే నేను ఖండించా. మంచి చేయడానికి రాజకీయాల్లోకి రావాలి కానీ మీరు ఈ రోజు చూపించిన ఆదరాభిమానాల్ని ఈ సార్ వచ్చిన రోజులాగానే ఇప్పుడు కూడా ఐదారు గంటలు పట్టిన పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో మీ నమ్మకాన్ని వమ్ము చేయను. మళ్ళా వలిని నెంబర్ వన్ ఏపీ చేసి తీరుతా. పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే ఓటు అడగనని చెప్పా.
మూడు వేల మంది అశోక్ లైలాండ్ కంపెనీ నేనే మాట్లాడా. అశోక్ లైలాండ్ హెచ్ఆర్ ప్రతినిధి సాంబశివరావు గారిని నా ఆఫీస్కి పంపించిన పరిస్థితి. మొన్న నేను మంత్రి గారిని పిలిచి మిగతా సమస్యల్ని పరిష్కరిస్తామంటే ఆయన వచ్చిన పరిస్థితి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏపీఐఐసీ బోర్డు కూడా లేదు. అశోక్ లైలాండ్ లాంటి కంపెనీ ఎందుకు తరలి వెళ్ళిపోయిందో గన్నవరం ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది సోదరులారా. గతం గతాన్ని వదిలేయకుండా ఎప్పుడైనా మంచికి పట్టం కట్టే ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రం నుంచి వైసీపీని, వైసీపీ వ్యతిరేక ఓటుని చేలనివ్వకూడదన్న ఏకైక లక్ష్యం ఎవరిది? ఎవరిది? పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పక్క అభివృద్ధి పనిచేయని దిక్కుమాలిన ప్రభుత్వం ఏదో ఉంటే గత ప్రభుత్వమే. అలాగే ఏ తెలుగు భాష మీద భాషా ప్రయుక్తంలో దాడి చేసిన ప్రభుత్వం ఉంటే గత ప్రభుత్వమే. Why not one seventy five అని తర్వాత రెడీకి పడిపోయినప్పుడే చెప్పా, ఈ ప్రతిపక్ష హోదా రాదని. మీరు కావలిస్తే గూగుల్ ఇంటర్నెట్ లోనో యూట్యూబ్ లోనో కొట్టి చూడండి, నేను చెప్పానో చెప్పలేదు ప్రతిపక్ష హోదా రాదని చెప్పానా? చంద్రబాబు గారు పక్కన ఉండగా చెప్పానా? అలాగే సోదరులారా, రామవరప్పాడు రింగ్ దగ్గరికి వెళ్తే తెల్లారిపోయిన పరిస్థితి. ఆ రోజు మీరు చూపించిన ఆదరాభిమానాల్ని నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్, ఎప్పుడు నభూతో నా భవిష్యత్. అలాగే గన్నవరం నియోజకవర్గానికి పదిహేను సార్లు మామూలు ఎన్నికలు, ఒకసారి ఉప ఎన్నిక జరిగితే పదకొండు మంది శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఇప్పటికి నేను పదకొండవ మనిషిని శాసనసభ్యుడైంది. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, తర్వాత వెలువోలు సీతారామయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు, సరోజిని ఆనందబాయి గారు. ఆ రోజున్న ప్రభుత్వ పాలనలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి.
వర్ధిల్లాలి ఎమ్మెల్యే వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే వెంకట్రావు గారి నాయకత్వం.